ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో లిక్కర్, మద్యం తాగిన వాళ్ళ చావులు మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఎక్కువ ఉన్నాయట. అంటే మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి లిక్కర్ తాగడం వల్ల లివర్ చెడిపోయి జరుగుతున్న చావులు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇరవై ఐదు శాతం ఎక్కువ ఉన్నాయని అర్థం. ఎందుకని మన రాష్ట్రంలో విపరీతంగా లిక్కర్ అమ్మబడుతుంది లేదా కల్తీ లిక్కర్ అమ్మబడుతుంది. ఇందుకే కదా మన రాష్ట్రంలో ఇంకా ఎక్కువ మంది, ఇరవై ఐదు శాతం ఎక్కువ మంది చచ్చిపోతున్నారు లిక్కర్తో. అంటే ఈ పాపం ప్రభుత్వానిది కాదా? మొన్న ఒక అన్నని అడిగాను, అన్నా అసలు డిజిటల్ పేమెంట్సే లేవంట కదా, మద్యం అమ్మే దుకాణాలలో అసలు క్యాష్ తప్పితే ఇంకా ఏమీ తీసుకోరంట కదా అని, ఎలా ఉందన్నా అని అడిగాను. ఆ అన్న చెప్పాడు, అమ్మా అందరూ లిక్కర్ షాపుకి వెళ్తారు, లిక్కర్ బాటిల్ కొనుక్కుంటారు, కొనుక్కొని వచ్చేటప్పుడు తిట్టుకుంటూ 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 వస్తారు, ఇదేరమ్మా రోజు జరుగుతున్నది ఇదే అని చెప్పారు. ఎందుకన్నా ఎందుకు తిట్టుకుంటున్నారు అని అడిగా. ఆయన చెప్పాడు, అమ్మా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ బ్రాండ్లు దొరకవు తల్లి, ఒక బూమ్ బూమ్ అంట. అదేం పేరు అదేం పేరో మరి, ఒక బూమ్ బూమ్ దొరుకుతుందమ్మా, స్పెషల్ స్టేటస్ స్పెషల్ స్టేటస్ అని కూడా ఒక బ్రాండ్ దొరుకుతుందట. స్పెషల్ స్టేటస్ తెచ్చారో లేదో తెలియదు కానీ మందులో మాత్రం స్పెషల్ స్టేటస్ తెచ్చారు. ఇలా కొన్ని బ్రాండ్లు తప్పితే ఇక్కడ ఏవి దొరకవమ్మా, అది కూడా క్వాలిటీయే ఉండదు, నాసిరికం, కల్తీ మొత్తం. అసలు తాగితే ఎవరు తాగినా కూడా అమ్మా ఇది ఎవరి కూడా నచ్చని విషయము, అందుకే తిట్టుకుంటూ ఉంటారమ్మా అని చెప్పాడు. అంతేకాదు తల్లి, అంతేకాదమ్మా, రేట్లు కూడా క్వార్టర్ బాటిల్ బయట ఎనభై రూపాయలైతే ఇక్కడ నూట అరవై రూపాయలట. ఇది ఎక్కడ అన్యాయం అమ్మా? మాకు నచ్చింది మేము కొనలేము, వాళ్ళు అమ్మిందే మేము కొనాలి, అది కూడా వాళ్ళు పెట్టిన రేటుకే మేము కొనాలి. అది కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు, కార్డు లేదు, ఓన్లీ క్యాష్, ఓన్లీ క్యాష్. ఇది ఏ పద్ధతి? ఇది ఎక్కడి పద్ధతి? ప్రపంచంలో ఎక్కడైనా, దేశంలో ఎక్కడైనా లిక్కర్ షాపులలో ఓన్లీ క్యాష్ ఉందా?
ప్రపంచమంతా డిజిటల్ పేమెంట్స్ అంటున్నారు, ప్రపంచమంతా ఆన్లైన్ పేమెంట్స్ అంటున్నారు, కానీ ఒక Andhrapradesh లో మాత్రం ఓన్లీ క్యాష్ అంట. నాకు అర్థమే కాలేదు ఎందుకని అని అడిగా. ఏమో అమ్మా ఇదింతే, వాళ్ళు అమ్మిందే కొనాలి, వాళ్ళకి ఎంత అమ్ముతే అంతకే కొనాలి, వాళ్ళ క్యాషే ఇయ్యాలి. ఈ తల్లి అందుకే ప్రతిరోజు ప్రతి ఒక్కడు కొంటాడు, కానీ తిట్టుకుంటూ తిట్టుకుంటూ కొంటాడు, తిట్టుకుంటూ తిట్టుకుంటూ తాగుతాడు. ప్రభుత్వాన్ని తిట్టి పోస్తున్నారని చెప్పాడు. ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఎక్కడ పద్ధతి? ఇరవై ఐదు శాతం మంది ప్రజలు మన రాష్ట్రంలో ఎక్కువ చచ్చిపోతున్నారు లిక్కర్ అంటే ఇది అవమానం కాదా? ఎందుకని అసలు ప్రభుత్వము వాళ్ళకు నచ్చిన వాళ్ళకే టెండర్లు ఇచ్చుకుంటుంది. అంటే ప్రభుత్వంకి ఎవరు కమిషన్లు ఇస్తారో, ప్రభుత్వంతో ఎవరు దోస్తీ చేస్తారో వాళ్ళకే టెండర్లు ఇస్తారు, వాళ్ళే అమ్మాలి, అవి కూడా వాళ్ళు పెట్టిన ధరలకే అమ్మాలి. ఏదైనా ఒక క్వాలిటీ చెక్ ఉందా? ఒక మానిటరింగ్ ఉందా? హెల్త్ పాడైపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, జనాలు చచ్చిపోతున్నారు అన్నా కూడా ఏ యాక్షన్ లేదు, ఈ పద్ధతి మారదు. మరి ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఎక్కడ పద్ధతి?